పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఒకవేళ గగనవాణి పలికినటువంటి మాటలు నిజం, ఈమెకి పుట్టినటువంటి ఎనిమిదవ గర్భం వల్ల నీకు ఆపద కలుగుతుందని నువ్వు నమ్మితే బావా, పుట్టిన పిల్లాన్ని పుట్టినట్టు నీకు ఇచ్చేస్తాను, చంపేసేయి. యనమండుగురి పిల్లల్ని చంపేసేయి, అప్పుడు నీకు ఇంకా నమ్మకం తీరిపోతుంది కదా. అమ్మయ్యా యనమండుగురిని చంపేశాను, అది ఏదో ఆకాశంలోంచి వినపడింది, నా చేతిలో యనమండుగురు చచ్చిపోయిన తర్వాత ఇంకా నన్ను చంపేవాడు ఎవరని ధైర్యం కలుగుతుంది కదా. ఈమెని చంపేయడం ఎందుకు? నీకు మంచిది. ఇప్పుడు నీకు గుప్తంగా మరణం వచ్చే అవకాశం ఉండదు. నీ మృత్యువుకి కారణాన్ని నువ్వు చంపేశావు కాబట్టి నువ్వు అనుకున్నట్టు శాశ్వతంగా ఉంటావు. దానికి సంతోషించాడు, ఇదేదో బాగుంది. ఎందుకనంటే ఇప్పుడు కాదు అని ఈమెని చంపేస్తే అపకీర్తి వస్తుంది, అపకీర్తితో పోదు. శ్రావణ మాసంలో ఉన్నటువంటి కృష్ణపక్షంలో అష్టమి తిథి నాటి అర్ధరాత్రి వేళ దేవకీ గర్భంలో ఆవిర్భవించడానికి నిర్ణయించుకున్నవాడై ఆ సమయంలో ఆవిర్భవించాడు. విష్ణుమాయ విష్ణుమాయే అంత సమయం లెక్క పెట్టుకుని తొందరపడిపోయినటువంటి కంసుడి దగ్గర నుంచి సైనికుల వరకు అందరినీ గాఢ నిద్ర ఆవహించేసింది. అందరూ నిద్రపోయారు. ఆ పుట్టినటువంటి పిల్లవాణ్ణి దేవకీ వసుదేవులు చూశారు. ఆ పుట్టినటువంటి పిల్లవాడు జలధరదేహు, నల్లటి నీరు నిండిన మబ్బు, కేవలం బొగ్గులా ఉండదు, ఒక గొప్ప కాంతి ఉంటుంది, ద్యుతి. అందరూ ఆయనని చూసేటప్పటికి కళ్ళతో జుర్రుకోవలసినటువంటి పరమాద్భుతమైనటువంటి రూపంతో సాక్షాత్ శ్రీమన్నారాయణుడుగా ఆమె కడుపున ఆవిర్భవించాడు. పిల్లవాణ్ణి చూసుకుని ఇటువంటి పరమాత్మ లోకములను కన్న తండ్రి నాకు కొడుకుగా వచ్చాడని ఎంత పొంగిపోయి ఉంటాడు ఆ వసుదేవుడు. శ్రీకృష్ణ పరమాత్మ పుడుతూనే పరిపూర్ణావతారంగా అసలు తాను ఎందుకు వాళ్ళ కడుపున పుట్టాడో చెప్పాడు. ఒకానొకప్పుడు మీరిద్దరూ కూడా నా కోసం ఘోరమైనటువంటి తపస్సు పన్నెండు వేల దివ్య సంవత్సరములు చేశారు. ఏం కావాలి అని అడిగాను. నా మాయ మిమ్మల్ని కప్పింది ఆ సమయంలో, నీలాంటి కొడుకు కావాలి అని అడిగారు. మోక్షం కూడా అడగలేదు ఇంత తపస్సు చేసి. నాలాంటి కొడుకు నేను తప్ప ఇంకొకడు లేడు, అందుకే మూడు మార్లు మీకు కొడుకుగా వస్తాను అని అభయం ఇచ్చాను. మీకు ఆ సమయంలో ఒకసారి కొడుకుగా వచ్చా. నీ పేరు పృశ్ని, ఆయన పేరు సుతపుడు కాబట్టి నా పేరు పృశ్ని గర్భుడైంది. వేరొకసారి మీరిద్దరూ అదితి కశ్యపులయ్యారు, నేను వామనమూర్తిగా వచ్చా. మూడవసారి మీరు దేవకీ వసుదేవులయ్యారు, నేను కృష్ణుడిగా వచ్చా. ఈ అవతారంలో గొప్పతనం ఏమిటంటే నా రూపాన్ని, నా గుణాన్ని, నా అందాన్ని, నా కథల్ని ఒకసారి స్మరిస్తూ ఉంటే చాలు, అది కృష్ణతత్వం. ఆ కృష్ణ పరమాత్మని గుండెల మీద పెట్టుకుని బయలుదేరుతుంటే ఆయనకి ఏ ఇబ్బంది కలగకుండా ఆచ్ఛాదించి పట్టుకోవడానికి వెనక పడగలు విప్పి ఆదిశేషుడు బయలుదేరాడు. యమున విశేషమైనటువంటి పరవళ్లతో వెళ్ళిపోతోంది.
కానీ గుండెల మీద పెట్టుకుని కృష్ణ పరమాత్మని వచ్చినటువంటి వసుదేవుడికి త్రోవ వదిలిపెట్టేసింది. ఆ యమున దాటిపోయాడు, నందవ్రజానికి వెళ్ళాడు. యమునకి ఆవల నందవ్రజం ఉంటుంది, యమునకి ఈవల మధురానగరం ఉంటుంది. ఇటు కంసుడు ఉంటాడు, అటు నందుడు ఉంటాడు. కంసుడు మధురని పరిపాలిస్తాడు, నందవ్రజం దగ్గర నందుడు ఉంటాడు. మధ్యలో యమున అడ్డు ఉంటుంది. యమున దాటితే నందవ్రజానికి వెడతారు. అందుకని పరమాత్మని తీసుకుని నందవ్రజానికి వెళ్ళాడు. అక్కడ యశోదకి యోగమాయ జన్మించింది. ఇద్దరు ఒక్కసారే పుడతారు. అందుకే ఈయనకి తల్లి యశోద అవుతుంది, ఆ యశోదకి ఆమె పుట్టింది. అంటే ఇద్దరికీ తల్లిదండ్రులు ఎవరయ్యారు? ఒక్కళ్ళే అయ్యారు. ఆమె ఇక్కడికి వస్తుంది దేవకీదేవి దగ్గరికి, ఈ దేవకీకి ఈయన పుడతాడు. అంటే ఇద్దరికీ తల్లిదండ్రులు ఒకరే అవుతారు. నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు అవుతారు ఇద్దరు. పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణావతారాన్ని తీసుకెళ్లి జాగ్రత్తగా యశోద పక్కన పడుకోబెట్టేశారు. పడుకోబెట్టేసి ఈ యోగమాయని ఎత్తుకుని మళ్ళీ వచ్చాడు. మరి అదేగా రూపం ఇది, అది పురుష రూపం, ఇది స్త్రీ రూపం. మళ్ళీ యమున దారి ఇచ్చేసింది. మళ్ళీ వచ్చేశాడు, అంతఃపురంలోకి వచ్చే వచ్చేశాడు, కారాగారంలోకి వచ్చేశాడు. ఎక్కడ బంధింపబడ్డారో అక్కడికి వచ్చేశాడు. ఈ పిల్లని ఈ తీసుకొచ్చి దేవకీదేవి దగ్గర పెట్టేశాడు. దేవకీదేవి పిల్లని ఎత్తుకుంది. మళ్ళీ తలుపులు మూసుకుపోయాయి, మళ్ళీ బంధనములు పడిపోయాయి, మళ్ళీ ఆ గొలుసులకి తాళాలు పడిపోయాయి. కానీ వసుదేవుణ్ణి బంధించిన గొలుసులు మాత్రం ఆయన్ని బంధించలేదు, అలాగే ఉండిపోయాయి కింద. అష్టమ గర్భం ఉపేక్షించడానికి వీల్లేదని ఆమె ఆ పిల్లాన్ని గుండెలకి ఆ పిల్లని గుండెలకి అలదుకుని తన పవిట కంగుతో ఆచ్ఛాదించిన ఆ పాదములు పట్టుకుని ఆ పిల్లని లాగేశాడు. లాగేసి గాలిలో గిర్రగిర్ర గిర్రగిర్ర తిప్పి నేలకేసి కొట్టాడు. కొట్ట ఆ పిల్ల నేలకి తగలడం మానేసి పైకి ఎగిరిపోయింది. ఎగిరిపోగానే ఆమె ఎనిమిది భుజములతో శంఖము, చక్రము, గద, పద్మము, అలాగే ధనస్సు, బాణములు, ఆ ఢమరుకము మొదల శూలము మొదలైనటువంటి ఎనిమిది ఆయుధములను చేతిలో ధరించి నిలబడింది. ఆ పైనుంచి ఆమె కంసుణ్ణి ఉద్దేశించి చెప్పింది, దుర్మార్గుడా, ఇప్పటికి ఆరుగురు పిల్లల్ని చంపేశావు, నన్ను కూడా చంపాలనుకున్నావు, నన్ను చంపడం నీ వల్ల కాదు. నీకు ఒక రహస్యం చెప్పనా? నిజానికి నిన్ను చంపేవాడు నాతో కలిసి పుట్టాడు.